నమస్తే. నిన్న హైకోర్టు ఒక తీర్పునిచ్చింది. ట్రాఫిక్ చలాన్ల పేరుతోటి వాహనదారులను పోలీసులు కొంత తాళాలు గుంజుకొని రోడ్డు మీద జర ఇబ్బంది అయ్యే పరిస్థితి అవుతున్నది. ట్రాఫిక్ చలాన్లు ఏవైతే ఉంటాయో ఆ చలాన్లను మీరు రూ రూల్ ప్రకారము కోర్టుకు వాళ్ళకు నోటీసులు ఇచ్చి కోర్టు ద్వారానే ఈ యొక్క పెండింగ్ చలాన్లను వసూలు చేయాలి తప్ప ఎడబడతాడు ఆగి రోడ్డు మీద వాళ్ళ దగ్గర బైక్ తాళాలు కానీ, బస్ తాళాలు కానీ, కార్ తాళాలు కానీ గుంజుకునేటువంటి అధికారం మీకు లేదు. ఒకవేళ వాళ్ళ ఇష్టంగా వచ్చి వాళ్ళు పే చేస్తామంటే చేయించుకోండి, తప్పు లేదు. కానీ బలవంతపు ఈ యొక్క వసూల్లో చేసేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ముఖ్యంగా హైదరాబాద్లో చాలా జరుగుతూ ఉంటుంది. ఏదో సపోజు ఆడ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర వెహికల్ ఆగుతుంది, వాళ్ళ ఫ్యామిలీతోటి భార్యాభర్తలు పిల్లలతోటి ఏదో బయటకు వెళ్తారు. సడన్గా అక్కడ చాలా సిగ్నల్ మీద బైక్ ఆగుతుంది. ఇక ఆగినేమంటే వాళ్ళు ఆ నెంబర్ టైప్ చేస్తారు. ఎంతో ఈ మధ్యలో ఫోటోలు తీసుడు ఫ్యాషన్ అయిపోయింది కదా మన దగ్గర, వాటితోటి చాలా ఎంతో కొంత ఉంటుంది బైక్ల మీద. అయితే ఆ ఉన్నటువంటి పరిస్థితిలో అక్కడ ఫ్యామిలీ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఆ చాలాను కడితేనే పోమంటాడు. సపోజ్ సమయానికి ఆయన దగ్గర అమౌంట్ ఉంటుందో ఉండదో అది కూడా అట్లాంటి విషయాలు జరుగుతున్నాయి. కాబట్టి హైకోర్టు కీలకమైనటువంటి ఆదేశాలు, దీన్ని మాత్రం కంపల్సరీ అందరూ ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ యొక్క ఇష్యూ రాష్ట్ర వ్యాప్తంగా చాలామందిని బాధిస్తున్నటువంటి కార్యక్రమం. అయితే ఏదన్నా మీరు వసూలు చేయదలుచుకుంటే నోటీసులు ఇవ్వండి. ఆ బండి నెంబర్ మీద మీరు ఏదన్నా నోటీసులు ఇచ్చి కోర్టు ద్వారానే అమౌంట్ అనేది తీసుకోవాలి తప్ప ఇష్టం వచ్చినట్టు చేయదని తప్పి మనకు హైకోర్టు ధర్మాసనం స్పష్టమైనటువంటి తీర్పునిచ్చింది. దాని మీద ఒకసారి వార్త చదువుతా. ట్రాఫిక్ చలన్ల కోసం బలవంతం చేయొద్దు, వాహన తాళాలు లాక్కోవడం సరికాదు, కోర్టు ద్వారా చర్యలు తీసుకోవాలి. హైకోర్టు నిన్న ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. ట్రాఫిక్ చలాన్లు చెల్లించాలంటూ వాహనదారులను బలవంతం చేయరాదని, పెండింగ్ చలాన్లను చెల్లించడానికి వాహనదారులు ముందుకు వస్తే వసూలు చేయవచ్చని హైకోర్టు పేర్కొన్నది. అంతే తప్ప చలాన్ల వసూలులో భాగంగా వాహనాల తాళం చెవులు లాగే లాగేసుకొని వాహనదారులను అడ్డుకునే అధికారం పోలీసులకు లేదని తేల్చి చెప్పింది. చలాన్లు వసూళ్లు చేయడానికి పోలీస్ కఠిన వర్ కఠిన మార్గాలు అవలంబిస్తున్నారని, వాహనదారులను ఇబ్బంది పెడుతున్నారని పేర్కొంటూ హైకోర్టు పిటిషన్ దాఖలైంది. దీనిపై జస్టిస్ ఎన్వి శ్రవణ్ కుమార్ ధర్మాసనం విచారణ చేపట్టి ట్రాఫిక్ చలాన్ల వసూలు కోసం బలవంతపు చర్యలకు పాల్పడరాదని స్పష్టం చేసింది. ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించిన వారికి విధించిన జరిమానా చెల్లించకపోతే చట్ట ప్రకారం సంబంధిత కోర్టు ద్వారా వారిపై చర్యలు తీసుకోవచ్చని పేర్కొన్నది. ఈ ఆదేశాల సాధారణ తనిఖీలకు వ్యతిరేకం కాదని తెలుపుతూ దీనిపై కౌంటరు దాఖలు చేయాలని హోంశాఖ డీజీపీ, హైదరాబాదు ట్రాఫిక్ జాయింట్ కమిషనర్కు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణకు ఫిబ్రవరి మూడవ తేదీకి వాయిదా వేసినటువంటి పరిస్థితి ఉన్నది. అయితే నార్మల్గా సాధారణ తనిఖీలకు ఇది వర్తించదు అని చెప్పి కేవలం ఇప్పుడు రోడ్ల మీద ఈ చాలాన్లు కట్టి కొంత ఆపి ఇబ్బంది చేస్తారు కదా, దానికే వర్తిస్తుంది. నార్మల్గా కొంత చెకింగ్స్ ఉంటాయి. నార్మల్ సాధారణ చెకింగ్స్ అంటే ఏ ఎక్కడన్నా కొంత ఏదన్నా ప్రాబ్లం అయితే వాళ్ళకు ఆదేశాలు ఉంటాయి, చెక్ చేస్తూ కొంత బాంబ్ బ్లాస్ట్ లాంటివి, అలాంటి సహజంగా బండ్లు కొంతమంది దొంగిలించుకొని వెళ్ళిపోతారు. అలాంటివి కాకుండా ఈ చాలాన్ల పేరుతోటి ఇబ్బంది పెట్టరాదని ఉన్నది. కానీ సాధారణమైనటువంటి చెకింగ్లకు ఇది వర్తించదు అని చెప్పి మనకు హైకోర్టు ధర్మాసనము నిన్న ఇచ్చినటువంటి తీర్పు ఉన్నది. అయితే ఆ తీర్పులో ఇంకా వాళ్లకు డీజీపీకి, కమిషనర్ గారికి కోరడం జరిగింది, జాయింట్ కమిషనర్ గారికి కోరడం జరిగింది. ఈ యొక్క దీనిపైన మూడవ తేదీ వరకు వాయిదా వేసింది. దీనంతా స్పష్టీకరణ చేసి దీనికి ఒక రూల్ అండ్ రెగ్యులేషన్స్. అయితే ఇంకొకటి ఏంటంటే ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి గారు వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ ట్రాఫిక్ సంబంధించినటువంటి మీటింగ్లో భాగంగా ఏ వాహనదారులు ఛానళ్ళు ఉంటే ఎమ్మటే బ్యాంకుల నుంచి కట్టేటట్టు చర్యలు తీసుకోవాలి. ఆ యొక్క మనకు ఉన్నటువంటి సోర్స్ ద్వారా అకౌంట్లో నుంచి రిజిస్ట్రేషన్ చేసేటప్పుడే ఈ బ్యాంక్ అకౌంట్ పెట్టుకొని చాలన్ కట్ అయింది అనుకో ఎమ్మటే బ్యాంకులకు వెళ్ళి కట్టేటటువంటి ఆ పరిస్థితి తీసుకురావాలని చెప్పి ముఖ్యమంత్రి కొంత ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి కొంత బ్రేక్ పడే అవకాశం ఉన్నది. బ్రేక్ పడేటట్టే హైకోర్టు మాత్రం ఈ తీర్మానం చేసినట్టు కనబడుతున్నది. ఎందుకనంటే అకౌంట్లో కట్ అయినదంటే వాళ్ళు ఉత్తేనే వాళ్ళు ఏదో మంచిగా ఏమంటారు ఆడ నిలబడి ఫోటోలు తీస్తూ ఉన్నారు. వాళ్ళ టార్గెట్ కోసం కూడా టక్క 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 ఫోటోలు తీసుకొని పోయేటువంటి పరిస్థితి తెలంగాణలో ఉన్నది. కాకుండా హైదరాబాద్లో మాత్రం మరీ దారుణం. ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొంత ఏదో బయటకు వెళ్తాడు, ఆయన ఉండే ప్లేస్ నుంచి బయటకు వెళ్తాడు, పోతుంటే కూడా ఏదో ఒక ఫోటో తీస్తాడు, ఆయన తక్కువ అని తీస్తాడు, అతను దాంట్లో అప్లోడ్ చేసేటువంటి పరిస్థితి ఉన్నది. హైకోర్టు మాత్రం ఈ ఆదేశాలు ఇచ్చింది. వాహనదారులకు ఒక మంచి వార్తగానే ఉన్నది. హైకోర్టును గౌరవిస్తూ వాహనదారులు కూడా కొంత ర్యాష్ డ్రైవింగ్ చేయకండి, సిగ్నల్ జంపులు చేయకండి, నార్మల్గా ట్రాఫిక్ నిబంధనలకు లోబడి మీరు ప్రయాణాలు చేయండి, సురక్షితంగా ఉండండి. Thank you ప్రజలరా, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి R News H D live Telugu channel. ధన్యవాదాలు.